అధ్యక్షతన మరొకసారి మీటింగ్ అయితే జరిగింది. మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే అధ్యక్షతన జరిగిందనమాట. త్వరలో రైతుల ఖాతాలోకి రుణమాఫీ నిధులైతే విడుదల కాబోతున్నాయి. సన్నాలకు 500 బోనస్ కూడా ఇస్తున్నాము. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. రైతుల ఖాతాలో రుణమాఫీ నిధులు త్వరలోనే జమ అవుతాయని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిర్ల శ్రీధర్ బాబు గారు తెలియజేశారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లో ధాన్యం కొనుగోలుపై అధికారులతో ప్రజా ప్రతినిధులతో మంత్రి సమీక్ష అయితే నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో హామీలు ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో రుణమాఫీ చేస్తూ 18,000 కోట్ల రూపాయలు జమ చేశామన్నారు. మిగిలిన రైతుల ఖాతాలో త్వరలోనే నిధులు జమ చేస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వం రైతులకు అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రచారం చేయాలని, సన్నాలకు బోనస్ ఎంత పడిందో ప్రజలకు తెలియజేయాలన్నారు. పెద్దపల్లి రైతుల జిల్లా అని ఇక్కడ పరిస్థితులు చాలా సున్నితంగా ఉంటాయన్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రావద్దన్నారు. ధాన్యం కొనుగోలు అంశంలో ప్రభుత్వం చేస్తున్న పని క్షేత్రాల్లో రైతులు కనెక్ట్ అయ్యేలా కూడా చూడాలన్నారు. సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ అందించడంతో రైతులకు అధికంగా లాభం చేకూరుతుందని, ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరూ ఎంత లబ్ధి పొందుతున్నారో వివరాలతో గ్రామాల్లో బోర్డులు అయితే ఏర్పాటు చేయాలన్నారు. రైతులకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ప్రాధాన్యతను కూడా మాధ్యమాల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా వివరించాలని చెప్పడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ, ముఖ్యంగా సన్న వడ్లకు 500 బోనస్ లబ్ధిదారులు పొందుతున్నారో లేదో రైతులతో వీడియోలు తీసి ప్రచారం చేయాలని కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా తొందరలోనే ఇంకా రైతులకు ఎవరికైతే రాదో వారందరూ కూడా రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలకు రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి మీటింగు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.